ఈ కథ శ్రద్ధగా వింటూ చూడండి. ఒక ఫోటోగ్రాఫరు తన స్టూడియో ముందు బోర్డు మీద ఆఫర్ ఒకటి రాసి పెట్టాడు. అదేంటంటే, మీరు ఎలా ఉన్నారో అలా తీయడానికి యాభై రూపాయలు, మీరు ఎలా అనుకుంటున్నారో అలా తీయడానికి వంద రూపాయలు, మిమ్మల్ని మీరు జనాలకి ఎలా చూపించాలనుకుంటున్నారో అలా తీయడానికి రెండు వందల రూపాయలు అని. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఫోటోగ్రాఫరు ఫోటోగ్రఫీ గురించి ఒక పుస్తకాన్ని రాశాడు. దానిలో ఒక పేజీలో ఇలా రాశాడు, ఇప్పటికొచ్చి ఎవరు యాభై రూపాయలతో ఫోటో తీపించుకోలేదు. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏమిటంటే అందరూ రెండు వందల రూపాయలు ఇచ్చి ఫోటో తీపించుకునే వాళ్లే. ఒక్కరోజు పెళ్లి కోసం కొన్ని సంవత్సరాలుగా కష్టపడి సంపాదించిన సంపదని ఖర్చు పెట్టేస్తారు హోదా, స్టేటస్ జనాలకి చూపించడానికి. అప్పుడే అనిపించింది, లోకుల కోసం, లోకుల మెప్పు కోసం బతుకుతున్నాం అని. కాబట్టి మిత్రమా, యాభై రూపాయల ఫోటోల్లాగా మనలాగా మనం మన కోసం, మన ఆనందం కోసం జీవిద్దాం.